హాయ్ వివర్స్, ఈరోజు SLN వారి బంపర్ ఆఫర్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సాయి బాలాజీ గార్డెన్స్ ప్రతి ప్లాటు కొనుగోలుపై విజయదశమి బిగ్ ఆఫర్. విజయదశమి శుభాకాంక్షలతో మొదటగా ప్లాట్ బుక్ చేసిన 100 మందిలో లక్కీ డిప్ ద్వారా మొదటి బహుమతి బొలెనో కార్, రెండో బహుమతి హీరో గ్లామర్ బైక్, అలాగే మూడో బహుమతి TVS 50. ఇవే కాకుండా 10 మందికి బహుమతులు ఇవ్వబడునండి. మొదటి ఆఫర్ ప్రతి ప్లాటు బుకింగ్ పై 10,000 రూపాయల నుండి 50,000 రూపాయలు లక్కీ డిప్. అలాగే రెండో ఆఫర్ ప్రతి ప్లాటు అగ్రిమెంట్ పై 20,000 రూపాయల నుండి 2 లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం అండి. మరి మూడో ఆఫర్ 10 రోజుల్లో పూర్తి పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ, ఫ్రీ, ఫ్రీ. అంతేకాదండి, నాలుగో ఆఫర్గా ప్రతి ప్లాటు కొనుగోలుపై 1 గ్రాము గోల్డ్ కాయిన్ ఇవ్వబడును. ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఫ్లాట్లు వెస్ట్ ఫ్లాటు 45,000కే పర్ అంకణం అండి. ఒక అంకణం 45,000. అలాగే ఈస్ట్ ఫేసు 48,000 రూపాయలు అంకణము. ఏ బ్లాక్ మనం చూసామండి. ఇప్పుడు బి బ్లాక్ వెస్ట్ ఫేస్ 39,000, అలాగే east face 42,000, C block west face 38,000, అలాగే ఈస్ట్ ఫేస్ 41,000, బ్లాక్ డి వెస్ట్ ఫేస్ 35,500 రూపాయలు, ఈస్ట్ ఫేస్ 38,000. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్లాట్లు అయిపోతున్నవి. ఈ ప్లాట్లు కొనాలనుకున్న వారు కింద నెంబరు రోల్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు రాగలరు. SLN వారి developments clear title, arch gate, compound wall, వీధి లైట్లు, 30 అడుగుల రోడ్లు, spot registration, free site visit, 100% వాస్తు. అంతేకాదండి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారండి. SLN వారి బంపర్ ఆఫర్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.